శివానందలహరి రెండవ శ్లోకం. శంకరులు మొదటి శ్లోకంలో పార్వతీ పరమేశ్వరులకు నమస్కార రూపమైన మంగళములు చేసి పార్వతీ పరమేశ్వరుల వల్ల కలిగే శివానందము స్థిరముగా తన మనస్సునందు నిలిచి ఉండాలని దీనిలో వేడుకుంటున్నాడు. గళంతీ శంభో త్వచ్చరిత సరితః కిల్బిషరజో దళంతీ ధీకుల్యా సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతోహృదభువి శివానందలహరీ. ఓ శంకర, భక్త పరిపాలనము మొదలైన చరిత్రలు మహానదులు. ఆ నదుల నుండి స్రవించి ప్రవహిస్తూ పాపములు అనే దుమ్మును అణచివేస్తున్న ఈ శివానందలహరి భక్తుల బుద్ధులు అనే పిల్లకాలువల్లో పడి సంసార తాపాన్ని శాంతిపరుస్తూ నా హృదయం అనే పెద్ద మడుగులో పడింది. శివుని ధ్యాన దర్శనాదుల వల్ల కలిగే ఈ ఆనంద ప్రవాహం ఇక ఎప్పుడూ నా హృదయం అనే మడుగు నుండి బయటకు రాకుండా స్థిరంగా అక్కడే ఉండేటట్లు అనుగ్రహించు. వివరణ. శంభు, శం అంటే సుఖాన్ని, భావయతి అంటే కలిగించేవాడు అని అర్థం. కాబట్టి శివుడు శంభుడు అనబడతాడు. శివుడు ఆశ్రితులకు సుఖం ఇస్తాడని భావం. వేదం కూడా శివుణ్ణి గూర్చి నమ శంభవేచ అని చెప్పింది. శివానందలహరి అంటే పార్వతీ పరమేశ్వర దర్శన ధ్యానాదుల వల్ల కలిగే ఆనంద ప్రవాహము అని అర్థం. ప్రవహించిన ఆనందం వంటి ఈ స్తోత్రము జీవుల పాపమును తాపమును పోగొట్టి దివ్యమైన ఆనందమును ప్రసాదిస్తుందని భావం. చైతన్యవంతమైన శాంతిని ఆనందమని, నిలకడగా ఉండే ఆనందాన్ని శాంతి అని పిలవవచ్చు. ఈ సుఖశాంతులను ప్రసాదించేవాడు శంభుడు. ఈ శివానందలహరి స్తోత్రం యొక్క ఉత్పత్తి స్థానం గురించి, దానివల్ల జీవులకు కలిగే ప్రయోజనం గురించి ఈ రెండవ శ్లోకం చెబుతోంది.